అని చెప్పు సార్.
అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు?
నేను
Hi guys, welcome back to Somu ninety seven. Present నేను మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఉన్నాను. నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఈ ప్లేస్ అంతా మా అమ్మమ్మ వాళ్ళది.
ఈ ప్లేస్ వచ్చేసి నర్సీపట్నంలో గిడుతూరు అనే గ్రామం. చాలా బాగుంటుంది.
ఈ ఊరు ఎప్పుడు వెళ్ళినా ఒక డిఫరెంట్ వైబ్ వస్తుంది, చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే నేను చిన్నప్పుడు కూడా ఎక్కువగా హాలిడేస్కి ఇక్కడికే వచ్చేసేవాడిని. ఇంకా మనం ఊర్లోకి ఎంటర్ అయిపోయాం. రెంకేసి నాంబూత్లో రెచ్చిపోవడమే. ఇంకా
మేము నాకు బాగానే కదా పొలాలు చూడే, పొలాలకి అంతే.
చూస్తున్నానే, తీస్తున్నాను.
మా బామర్దు నాతో పాటు ఉన్నాడు, వాడు పొలాలకు తీయమని చెప్తున్నాడు.
Hi friends, welcome back to Somu ninety seven. ప్రస్తుతం నేనైతే నర్సీపట్నంలో ఉన్నాం అనమాట. నాతో పాటు మా తమ్ముళ్ళు, మా బామ్మర్ది అయితే ఉన్నారు. ప్రస్తుతం మేమైతే చెరువు దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇటువైపు బాగుంటుంది అనమాట. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి చెరువుకి అయితే వెళ్తున్నాము. వీడియో అయితే చూపిస్తాను చూడండి. రూట్ అయితే ఎలా బా ఎలా ఉంటుందో చూడండి.
ఇక్కడ చెరువు అయితే చాలా పెద్దదన్నమాట. అది ఎన్ని ఎకరాల్లో ఉందో నాకు కూడా సరిగ్గా తెలీదు. చాలా అంటే చాలా పెద్ద చెరువు అది.
ప్రస్తుతం మేమైతే చెరువు దగ్గర ఉన్నాం అనమాట. ఈడు మా బామ్మరిది, ఈడు మా తమ్ముడు. మాట్లాడరా ఏనా, మాట్లాడి అందరూ బాగున్నారా అని చెప్పు సార్.
అందరూ బాగున్నారని అడుగు.
అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు?
నేను మీ స్వరూపను.
నేను మీ స్వరూప్ అని.
నేను నేను స్వరూపు.
లై అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అను.
అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ చెప్పు. చెప్ప.
కానీ వెంట మాత్రం దోలు తీసేస్తుంది. ఇటు సైడ్ ప్లేసెస్ చూసారు కదా, చాలా బాగున్నాయి. నా బ్యాక్ సైడ్ వ్యూ అయితే ఇంకా బాగుందనమాట. మన దగ్గర అనకాపల్లి దగ్గర కొండకర్ల ఆవ ఉంటుంది. అక్కడైతే సేమ్ ఎలానే ఉంటుంది. అక్కడైతే బోటు కూడా ఉంటుంది. ఇక్కడ చిన్నవి అనమాట. కాకపోతే ఇంకా పెద్ద చెరువులు ఉన్నాయి కానీ ఇవన్నీ ఇక్కడ ఫిషింగ్ ఫార్మింగ్ ఇవన్నీ చేస్తూ ఉంటారు అనమాట, ఫిష్ ఫార్మింగ్ అంతా. సో మనకైతే దిగడం కుదరదు. కానీ ఫొటోస్ ఇవన్నీ అయితే తీసుకోవచ్చు. ఎవడు ఏం అబ్జెక్షన్స్ ఏం చేయడు. అందరూ కొండకర్ల అంటారు కానీ కొండకర్ల కానీ అదే కోనసీమ కోనసీమ అంటారు కానీ ఇక్కడ కూడా చాలా బాగున్నాయి అన్నమాట ప్లేసెస్. మీరు కూడా విజిట్ చేయండి నర్సీపట్నం. హాయ్ గాయ్స్, ఇప్పుడు మేమైతే మా పాక దగ్గరికి అయితే వెళ్తున్నాము. అక్కడ ఏంటంటే ఆవులు ఇవన్నీ అయితే అక్కడ ఉన్నాయి అన్నమాట. మీకు చూపిస్తాను రండి మా తాతయ్య వాళ్ళ ఆవులు. నాతో పాటు రండి.
మళ్ళీ ఎడిట్ చేసుకుంటా కదా ఇది.
ఇది చేస్తానులే. ఇదేంట్రా పోతుంది. ఏంట్రా ఏంట్రా
అది దూడ ఆడదాని వాసన తగిలితేనే ఉంటుంది అది.
అగాయ్ ఎక్కడికి వెళ్ళిపోతున్నావు?
రావాలి నేను
వినట్లేదు ఇది, అసలు మాట అనట్లేదు. తీరా దీంతో ఆగమన్నప్పుడు ఆగే, ఇంకా
తీస్తున్నాను, కంటిన్యూ అవుతుంది. రావాలా నీ వెనకాల?
రావట్లేం లేవు.
ఇక బయట వెనకాల
దీన్ని కూడా మనం పట్టుకోవచ్చు, కాకపోతే అయితే పట్టుకుంటే మనకి వేస్తుంది అనమాట. అది చిన్నది కాబట్టి మనం వెళ్ళిపోయాం, కానీ దీని దగ్గరికి అయితే మనం వెళ్ళాము. ఇంకా అటువైపు ఒకటి ఉంది, ఇది రెడీగా ఉంది.
పట్టుకో. ఏమందిరా, ఏమంది పట్టుకో.
నువ్వు నాకు తీస్తున్నావా ఆవు తీస్తున్నావా? నేను కనబడాలి ఆవులను.
రెండును పట్టుకోరా.
వద్దురా బాబు, పొడిచేద్ది.
ఏమంది పట్టుకో బే, పట్టుకోయే. అంతే, కొంచెం కొంచెం.
మనకి ఈ మధ్య ఆవులంటే కొంచెం భయం వేసింది, ఎందుకంటే డ్రీమ్స్లో ఎక్కువ ఎద్దు పరిగెట్టించినట్టు అయితే వచ్చాయి అనమాట.
ఓకేనా?
అందుకే నాకైతే గొప్ప భయం.
ఆపేసినా?
గంభీరా గంభీరా ఇచ్చాడు గంభీరా, ఎల్రా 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 గంభీరా. పొడిసిందనుకో అయిపోద్ది మన సీను, గంభీరా సీన్ అయిపోద్ది అనమాట. పడట్లేదే అల్ల అదైతే పొడిసద్ది. గంభీరా గంభీరా.
సరే మరి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరి. బాయ్.